ధనానికి బానిసైన మనిషి అంగరీస మహర్షి సన్నిధిలో ఒక మాట విన్నాడు. ఆ మాట అతని హృదయాన్ని శుద్ధం చేసింది, జీవితాన్ని మార్చేసింది. ఆ దివ్య ఉపదేశం ఏమిటో విందాం. అంతకంటే ముందు Beyond the Epic ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధనలోభుడు మహర్షి ఉపదేశం విని తిరిగి వచ్చి ఇలా అన్నాడు: గురువర్య, నాకు ఇప్పుడు ఒక కోరిక ఉంది. భక్తి, శాంతి, సత్యం నాలో నింపండి. అప్పుడు మహర్షి ఇలా అన్నారు: నాయనా, ChaturmasyaVrat ఆచరించు. అదే నీ పాపాలను శుభ్రం చేస్తుంది. అతను ప్రతి ఉదయం స్నానం చేసి ఆలయంలో దీపం వెలిగించేవాడు. సాయంత్రం తులసి చెట్టు దగ్గర నారాయణ నామస్మరణ చేసేవాడు. కొద్ది రోజుల్లోనే అతనిలో శాంతి, ఆనందం, దానగుణం కలిశాయి. ధనం కాదు, భక్తినే తన నిజమైన సంపదగా గ్రహించాడు. మహర్షి ఆనందంగా అన్నాడు, నీవు సంపదను కాదు, సంపూర్ణతను పొందావు నాయనా. అతను భక్తితో జీవించి చివరికి వైకుంఠ ప్రాప్తి పొందాడని మనకి పురాణం చెబుతుంది. ChaturmasyaVrat అంటే కేవలం ఉపవాసం కాదు, మన మనసును పవిత్రం చేసుకునే దైవ సాధన. ఇది మీ Beyond the Epic channel.